ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం నిపానిలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఆలయంలో ధనుర్మాసం ఉత్సవాల్లో భాగంగా గత 5 రోజుల నుండి జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కళ్యాణాన్ని వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య యజ్ఞం, హోమం నిర్వహించారు. ఈ రోజు చివరి రోజు కావటంతో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాలను పల్లకిలో ఉంచి ఊరేగింపు నిర్వహించారు. పద్మావతి కళ్యాణ మండపంలో గోదాదేవి కళ్యాణం నిర్వహించడానికి మహిళలు పెద్ద ఎత్తున మంగళహారతులతో పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి వచ్చిన నాయకులను శాలువాతో సత్కరించి ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపకులు శివదత్తగిరి మహారాజ్, సర్పంచ్ రాజన్న, గంగాధర్ రెడ్డి, సంతోష్ రావు, సుగుణాకర్ రెడ్డి, మార్షెట్టి అనిల్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామాల యొక్క భక్తుల యొక్క అందరి యొక్క సేవలతోటి ఇక్కడ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా మేము జరుపుకున్నాం. ఈ కార్యక్రమం ఇక్కడ మహారాష్ట్ర భక్తులు, మన ప్రాంతం వారు, ఆదిలాబాద్ జిల్లా నుండి కూడా అసంఖ్యాక భక్తులు వచ్చి ఇక్కడ కార్యక్రమం జరపడం జరుగుతుంది. ఈ స్వామి సంతాన వెంకటేశ్వరుగా ప్రసిద్ధి పొందారు. అయితే మన నిపాని గ్రామంలో 5 రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, 2 కళ్యాణాలు జరుగుతాయి. విశేషంగా భావిస్తున్నాం. ఈ చక్కటి సంవత్సరం, ఈ శోభకృన్నామ సంవత్సరంలో అంగరంగ వైభవంగా పద్మావతి శ్రీనివాస కళ్యాణాన్ని తిరుపతిలో మాదిరిగా జరుపుకున్నాం.